హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టీచర్స్, పిల్లల పేరెంట్స్ పిల్లల గురించి బాధపడుతూ ఉంటారు. అరుంధతి కూర్చుని ఏడుస్తూ బాధపడుతుంది. మిస్సమ్మ అరుంధతిని చూసి అరుంధతి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. అరుంధతితో, మీ పిల్లలు కూడా లోపలే ఉన్నారా అక్క? అప్పుడు అరుంధతి ఏడుస్తూ అంటుంది. అప్పుడు మిస్సమ్మ, మీ బాధ మీ భయం నేను అర్థం చేసుకోగలనక్క, కానీ ఆయన ఉన్నారు, లోపల ఉన్న ఏ ఒక్కరికి ఏమీ కాదు. అప్పుడు అరుంధతి, మధ్యాహ్నం నుంచి మనసుకు అదే సర్ది చెప్తున్నాను మిస్సమ్మ, కానీ సమయం గడిచే కొద్దీ నమ్మకం పోయి భయం మొదలవుతుంది. నా పిల్లలకి ఏం జరుగుతుంది అనే ఆలోచనే నేను తట్టుకోలేకపోతున్నా. మిస్సమ్మ కూడా ఏడుస్తూ, ఏ తప్పు చేయని వాళ్ళకి దేవుడు ఎప్పుడు వెన్నంటే ఉన్నారంటారు. అభం శుభం తెలియని అంతమంది పిల్లలకి ఆ దేవుడు తోడు ఉండడా చెప్పండి? నేను చెప్తున్నాను కదక్కా, ఇంకా సేపట్లో ఆయన అందరి పిల్లల్ని కాపాడబోతున్నారు. అప్పుడు అరుంధతి ఆనందంతో, అవునా, అందరినా? అప్పుడు మిస్సమ్మ సైలెంట్గా ఉండమని చెప్తుంది. అప్పుడు అరుంధతి, కాపాడుతున్నారా? ఆయన చెప్పారా? నీతో చెప్పారా? అప్పుడు మిస్సమ్మ, ఆయన ఎవ్వరితో మాట్లాడటం లేదు, కానీ జేడీ అని పెద్ద పోలీస్ ఆఫీసర్ నాతో చెప్పింది. మీరు నిశ్చింతంగా ఉండండి అక్క, మన పిల్లలకి ఏమీ కాదు. అప్పుడు అరుంధతి ఆ మాటకి మన, అప్పుడు మిస్సమ్మ, మీ పిల్లలు మా పిల్లలు. అప్పుడు అరుంధతి నవ్వుతూ, అలా అంటావా? అప్పుడు మిస్సమ్మ అరుంధతితో సరే అక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమర్ జగదాత్రి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ప్రిన్సిపాల్ వచ్చి, సార్ పిల్లల్ని ఎప్పుడు కాపాడతారు సార్? పేరెంట్స్కి సర్ది చెప్పలేక చస్తున్నాను. అప్పుడు జగదాత్రి ప్రిన్సిపల్తో, వాళ్ళని కాపాడడానికి మీ హెల్ప్ కావాలి, అందుకే పిలిపించాము. అప్పుడు ప్రిన్సిపల్, పాఠాలు చెప్పే పంతులమ్మని నేను, నేనేమి చేయగలను? అప్పుడు రాథోడ్, ప్రిన్సిపల్ గారు, మేడం గారు కూడా పంతులమ్మే, పాఠాలు చెబుతారు, అవసరమైతే గుణ పాఠాలు చెబుతారు. అప్పుడు ప్రిన్సిపల్, అంటే ఏంటి, నేను ఇప్పుడు ఫైటింగ్ చేయాలా? అప్పుడు అమర్, అవసరం లేదు, జస్ట్ స్కూల్లో ఎక్కడి నుంచి చూసినా కనపడని బ్లైండ్ స్పాట్ ఉంటే చెప్పండి. అప్పుడు ప్రిన్సిపల్, అలాంటిదేమీ లేదు సార్. అప్పుడు అమర్, బాగా ఆలోచించండి ప్రిన్సిపల్ గారు, ఈ స్కూల్ గురించి మీకంటే ఎవ్వరికి బాగా తెలియదు. అప్పుడు ప్రిన్సిపల్, ఆ బ్యాక్ గేటు క్లాస్ రూమ్లో నుంచి బాగా కనిపిస్తుంది, గ్రౌండ్ నుంచి వెళ్ళలేరు, లైబ్రరీ నుంచి కష్టం. అప్పుడు వెంటనే ప్రిన్సిపల్, ఆ సార్, క్యాంటీన్ వెనక నుంచి ఒక దారి ఉంది, అక్కడి నుంచి బిల్డింగ్లోకి ఎంటర్ అవ్వచ్చు సార్. అప్పుడు జగదాత్రి, క్యాంటీన్, భార్గవ్ అని స్కూల్ మ్యాప్ తీసుకుని చూస్తుంది. జగదాత్రి అమర్ స్కూల్ మ్యాప్ చూసి ప్లాన్ చేసుకుంటారు. అప్పుడు అమర్, thanks principal గారు, ఇక మీరు వెళ్ళొచ్చు. అప్పుడు ప్రిన్సిపల్, సార్ పిల్లలు. అప్పుడు అమర్, మేం చూసుకుంటాం, మీరు వెళ్ళొచ్చు. అప్పుడు జగదాత్రి అమర్తో, మనకి ఎంటర్ పాయింట్ దొరికింది. నెక్స్ట్ మనకి వాళ్ళు సింగిల్ రూమ్లో ఉన్నారా లేదా మల్టిపుల్స్ రూమ్లో ఉన్నారా అన్నది మనకి తెలియాలి. అప్పుడు అమర్ అవును. అప్పుడు జగదాత్రి, లోపల ఎన్ని రూమ్స్ ఉన్నాయో తెలియాలంటే లోపల ఉన్న వాళ్ళు చెప్పాలి. కానీ వాళ్ళతో ఎలా చెప్పించాలి ఎలా అని ఆలోచిస్తుంది జగదాత్రి. అప్పుడు వెంటనే అమర్ ఎస్ ప్లాన్ చెప్తాడు జగదాత్రికి. అప్పుడు జగదాత్రి, ప్లాన్ అయితే సూపర్గా ఉంది, కానీ వాళ్ళు నమ్ముతారా? అంజలి చేయగలదా? అప్పుడు అమర్, అంజలి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, చేయగలదు. అప్పుడు జగదాత్రి, సరే వాళ్ళని నేను ఒప్పిస్తాను, ఒకసారి ఫోన్ చేసి ఇవ్వండి అని అమర్ని అడుగుతుంది. వెంటనే అమర్ ఫోన్ చేసి జగదాత్రికి ఇస్తాడు. అప్పుడు అరవింద్, ఏంటి అమర్, రాకీ సార్ వచ్చేసారా? అప్పుడు జగదాత్రి, దానికి ఇంకా వన్ అవర్ టైం ఉంది కదా అంటుంది. అప్పుడు అరవింద్, ఓ జేడి నువ్వా? అమరేంద్ర కూతురు ఆయుష్ కూడా ఒక గంటే ఉంది. కూతురు మీద ఎంత ప్రేమ ఉందో ఈ గంటలో తెలిసిపోతుంది. అప్పుడు జేడి, పక్కనే ఉండి చూస్తున్నానుగా, పిల్లల కోసం తన ప్రాణాలే ఇచ్చేస్తాడు. అలాంటిది రాకీ లెక్కలోకి కూడా రాదు. అప్పుడు అరవింద్, ఎందుకు ఫోన్ చేశావు? అప్పుడు జేడి, అమరేంద్ర గారి చిన్న కూతురికి హెల్త్ బాగోలేదు, ఆస్తమా ఉంది. కరెక్ట్ టైంకి మెడిసిన్ ఇవ్వకపోతే తన ప్రాణాలకే ప్రమాదం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అప్పుడు అరవింద్, అయితే? అప్పుడు జేరి, ఒక ఇన్హెల్లర్ పంపిస్తాము, తనకి ఇవ్వండి ప్లీజ్. ఏమీ మాట్లాడడు అరవింద్ ఆ మాటకి. అప్పుడు జేడి, ఇన్హెల్లర్ అని అటాక్ చేస్తామనా? అటాక్ చేయటమే మా గోల్ అయితే ఈ పాటికి ఎప్పుడో అదే చేసేసేవాళ్ళం. అయినా నువ్వు అనుకున్నాయన్నీ జరుగుతున్నాయి కదా, చిన్నపిల్ల ప్రాణం మాత్రం తీయకు. అప్పుడు అరవింద్, ఆ పాపని అడుగుతాను, నువ్వు చెప్పింది ఆ పాప చెప్పింది మ్యాచ్ అవ్వకపోతే అమర్ చిన్న కూతుర్ని గిఫ్ట్ కింద పంపించేస్తానని చెప్పు. ఆ మాటకి జేడీ షాక్ అవుతుంది. అప్పుడు అరవింద్ అంజలి దగ్గరికి వెళ్ళి, ఏ పాప, నీకేదో జబ్బుందంట కదా, దానికి మెడిసిన్ కావాలంటగా? అరవింద్ అడిగేదంతా జగ జేడి అమర్ వింటూ ఉంటారు ఫోన్ స్పీకర్ ఆన్ చేసి. నీకు ఏ జబ్బుకి ఏ మెడిసిన్ కావాలి? అప్పుడు అంజలి మనసులో, డాడీ నాకు జబ్బుంది మెడిసిన్ అని ఎందుకు అన్నారు? అంటే డాడీ నాకు ఏదో చెప్పాలని ఇలా చెప్పారా అనుకుంటుంది మనసులో. ఏమీ మాట్లాడకపోయేసరికి అరవింద్ ఏ అని అరుస్తాడు. అడుగుతుంది నిన్నే, వినిపించట్లేదా? ఏ మెడిసిన్ కావాలి?
అప్పుడు Amar Anjali come on think think Anjali అంటూ టెన్షన్ పడిపోతాడు అమర్. అప్పుడు అంజలి మనసులో డాడీ నా గురించి తెలిసిన దాని గురించి చెప్పుంటారు, దేని గురించి చెప్పుంటారు అని మనసులో అనుకుంటుంది. ఏమీ మాట్లాడకపోయేసరికి అరవింద్ అడుగుతుంది నిన్నే, ఏం కావాలో చెప్పు అంటాడు. అప్పుడు అంజలి వెంటనే బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. వెంటనే జగదాత్రి అమర్ టెన్షన్తో ఉన్నవాళ్ళు కాస్త కూల్ అవుతారు. అప్పుడు అంజలి ఆస్తమా అంటుంది. అప్పుడు అరవింద్ సరే. అప్పుడు జేడి అరవింద్తో మీరు స్టెప్స్ మీద పెట్టి వెళ్ళిపోండి, మా వాడు వచ్చి తీసుకుంటాడు. సరే అంటుంది జేడి. ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు అమర్ ఎస్ చెప్పానా అంజలి చేయగలదని. అప్పుడు అమర్ రాథోడ్ ఇన్హెల్ కా ఇన్హెల్లర్ కావాలి అంటాడు. అప్పుడు రాథోడ్ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను సార్ అంటాడు. అప్పుడు అమర్ రాథోడ్ మిస్సమ్మతో మాట్లాడాలి అంటాడు అమర్. ఓకే అంటాడు రాథోడ్. అరవింద్ అర్జున్ నువ్వు వెళ్ళి తీసుకురా అంటాడు అరవింద్. అమ్ము అంజలితో వసే నీకు ఆస్తమా ఎక్కడుంది? అప్పుడు అంజలి డాడీ మనకేదో చెప్పాలనుకున్నారు. అప్పుడు ఆకాష్ ఆస్తమా ఉన్నవాళ్ళు ఇన్హేలర్ తీసుకుంటే ఆస్తమా పోతుంది. అప్పుడు ఆనంద్ మరి లేని వాళ్ళు వేసుకుంటే మరి మనిషే పోతారు అంటాడు ఆకాష్. అప్పుడు అంజలి అందుకేరా మిమ్మల్ని బ్రెయిన్లెస్ అనేది, డాడీకి డమ్మీది పంపించడం తెలీదా? అప్పుడు అమ్ము ఓ అంటుంది. రాథోడ్ మిస్సమ్మ దగ్గరికి వచ్చి మిస్సమ్మ సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు. నన్నా అంటుంది మిస్సమ్మ. అప్పుడు వెంటనే మనోహరి నన్ను కూడా రమ్మన్నారా రాథోడ్ అంటుంది. అప్పుడు రాథోడ్ ఓన్లీ మిస్సమ్మనే మాత్రమే తీసుకురమ్మన్నారు, పద మిస్సమ్మ అంటూ మిస్సమ్మని తీసుకువెళ్తాడు రాథోడ్. మిస్సమ్మ అరుంధతి వైపు చూస్తుంది. అరుంధతి వెళ్ళు వెళ్ళు అంటుంది. అప్పుడు మనోహరి మనసులో ఓ ఛీ, ఆ వెధవ వల్ల ఈరోజు ప్లాన్ అంతా నాశనం అయిపోయింది అనుకుంటుంది. అమర్ జేడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రాథోడ్ మిస్సమ్మని అక్కడికి తీసుకువెళ్తాడు. అప్పుడు మిస్సమ్మ ఏమండి అంటుంది. అమర్ మిస్సమ్మ వైపు చూసి పక్కన కూర్చోమని చెప్తాడు కళ్ళతో. వెళ్ళి మిస్సమ్మ అమర్ పక్కన కూర్చుంటుంది. అప్పుడు జేడి రాథోడ్తో ఏంటి మీ సార్ మారరా? ఇంకా అరుంధతి గారిని తలుచుకుంటూ ఎన్ని రోజులు బాధపడుతూ ఉంటారు? రాథోడ్ జేడీ వైపు అలాగే చూస్తాడు. అప్పుడు జేడి కలిసి మిషన్ చేస్తున్నప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాం కదా రాథోడ్, అటు చూడు వీళ్ళిద్దరూ ఏదో మాట్లాడబోతున్నారు. అప్పుడు అమర్ మిస్సమ్మతో నేను లోపలికి వెళ్తున్నాను మిస్సమ్మ, నేను తిరిగి వస్తానో రానో నాకే తెలియదు, కానీ పిల్లలు మాత్రం ఖచ్చితంగా తిరిగి వస్తారు. మిస్సమ్మ ఆ మాటలకు బాగా ఏడుస్తూ బాధపడుతుంది. నేనున్నా లేకున్నా అమ్మ నాన్నని పిల్లల్ని నువ్వు చూసుకుంటావన్న ధైర్యంతోనే నేను వెళ్తున్నాను. ఆరు తర్వాత నాకు ఆ ధైర్యం ఇచ్చింది నువ్వే. ఇది చెప్పడానికే పిలిపించాను. ఏడుస్తున్న మిస్సమ్మ చేతిని అమర్ చేతిలో తీసుకుంటాడు. జాగ్రత్త. జేడి రాథోడ్తో వెళ్దామా అంటాడు అమర్. కలిసి వెళ్తారు. వెళ్తుండగా మిస్సమ్మ ఏవండి అని పిలిచి అమర్ని హత్తుకుంటుంది. ఇది చూసి జేడి రాథోడ్ పక్కకి వెళ్తారు. మిస్సమ్మ అమర్ని కౌగిలించుకుని ఏడుస్తుంది. అప్పుడు మిస్సమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ ఏంటి పెద్ద హీరోలాగా మీ ఇష్టం వచ్చినట్లు చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అనవసరంగా ఏడిపించారు. ఇంకోసారి నేను రాను, నువ్వే చూసుకోవాలంటే నిజంగా కొడతాను మిమ్మల్ని. వెళ్ళి వాళ్ళ సంగతి చూసి పిల్లల్ని తీసుకురండి అంటుంది. అప్పుడు అమర్ అది కాదు నేను చెప్పేది అనబోతుంటే మిస్సమ్మ అమర్ నోటి దగ్గర అడ్డంగా చేపెడుతుంది. మాట్లాడనివ్వకుండా మిస్సమ్మ విన్నా, మీరు చెప్పే మాటలన్నీ విన్నా. అయినా మీరు రాకపోతే ఎవరితో గొడవ పడాలి? ఎవరిని టార్చర్ పెట్టాలి? బుర్రలో ఏమీ ఆలోచనలు పెట్టుకోకుండా వెళ్ళి అందరినీ టపీ టపీమని షూట్ చేసి వచ్చేసేయండి. అమర్ అలాగే చూస్తాడు మిస్సమ్మని. అప్పుడు మిస్సమ్మ ఇంకా అలాగే ఎందుకు చూస్తున్నారు? వెళ్ళి పిల్లల్ని తీసుకుని రండి. వెళ్ళండి త్వరగా. అమర్ అక్కడి నుంచి వెళ్తాడు. అమర్ జేడీ వెళ్ళి ఇన్హెల్లర్ మెట్ల మీద పెడతారు. వాళ్ళకి కనిపించకుండా పక్కకు చూస్తూ ఉంటారు. ఇన్హెల్లర్ వచ్చి ఆ టెర్రరిస్ట్ తీసుకుంటాడు. అరవింద్ చేతికి ఇస్తాడు. అప్పుడు అరవింద్ ఇన్హెల్లర్లో మెడిసిన్ ఉందా లేదా అని చెక్ చేస్తాడు. తను స్ప్రే చేసుకుని చూస్తాడు. అంజలి చేతికి ఇస్తాడు అరవింద్ ఇన్హెల్లర్ని. అంజలి ఇన్హెల్లర్ని స్ప్రే చేసుకుంటుంది. అది స్ప్రే అవ్వకపోతే మళ్ళీ బాగా షేక్ చేస్తుంది ఇన్హెల్లర్ని. అంజలి ఇన్హెల్లర్ని స్ప్రే చేసుకుంటుంది. వెంటనే అరవింద్ లాక్కుంటాడు. దాన్ని బయట పడేయమని టెర్రరిస్ట్కి ఇస్తాడు. అలాగే అన్నా అని పడేస్తారు బయట. అప్పుడు అమ్ము అంజలితో అసలు డాడీ నీకు ఇన్హెల్లర్ ఎందుకు పంపించాడు? అప్పుడు అంజలి నాకు ఇన్ఫర్మేషన్ అందేలా చేయడం కోసం. అప్పుడు ఆకాష్ ఏంటా ఇన్ఫర్మేషన్? అప్పుడు అంజలి ఇన్హెల్లర్ చుట్టూ ఉన్న ర్యాపర్కి ఇన్హెల్లర్కి మధ్యలో ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి పంపించారు. ఏంటది అని అడుగుతుంది అమ్ము. ఇన్ఫర్మేషన్ అమ్ముకి చెబుతుంది అంజలి. అప్పుడు మనసులో Anjali okay dad start the game అంటుంది. అమర్, జేడీ, పిల్లలు, పేరెంట్స్ అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. జేడీ ఒక లైట్ అంజలి చూసేలా వేస్తుంది. అంజలి చూడదు. మళ్ళీ రెండోసారి వేస్తుంది. అప్పుడు అంజలి చూస్తుంది. అప్పుడు జేడీ అంజలి ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతే అప్పుడు అమర్తో ఏ రూమ్లో ఉంచారో అంజలికి తెలియదా అంటుంది. అప్పుడు వెంటనే అంజలి అమ్ము ఎలుక అని గట్టిగా అరుస్తుంది. పిల్లలందరూ ఒక్కసారిగా అక్కడి నుంచి లెగిసి భయపడతారు. అరవింద్ అంజలి దగ్గరికి వచ్చి ఏ ఎందుకు అరిచావు అంటాడు. అప్పుడు అంజలి ఎలుకొచ్చింది అరిచా అంటుంది. అప్పుడు అరవింద్ టెర్రరిస్టుతో అరే ఇంకోసారి ఈ పాప నోరు తెరిస్తే నాలుక కట్ చేసేయ్ అని చెప్తాడు. అప్పుడు జేడి అంజు చేసిన ప్లాన్ ప్రకారం పిల్లలందరినీ ఒకే రూమ్లో ఉంచారు. అప్పుడు అమర్ ఎస్ అని రాథోడ్ లోపల ఫైరింగ్ జరిగినా కానీ పేరెంట్స్ కంగారు పడకుండా నువ్వే చూసుకోవాలి అంటాడు. ఓకే సార్ అంటాడు రాథోడ్. సోల్జర్స్ కమాన్ అని జేడీ, అమర్, మిగతా వాళ్ళు వెళ్తారు. అప్పుడు జేడీతో అమర్ ప్లాన్ వేసుకుని నువ్వు అటునుంచి రా, నేను ఇటు నుంచి వస్తాను అని చెప్తాడు. సరే అని జేడీ, అమర్ రెండు వైపుల నుంచి వెళ్తారు. అమర్ ఒక టెర్రరిస్ట్ని పట్టుకుని మెడ విరిచేసి పడేస్తాడు.